ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర సలార్ సినిమా రికార్డుల మొత్తం మామూలుగా లేదు. డిసెంబర్ ఇరవై రెండున భారీ అంచనాల మధ్య థియేటర్స్ లో విడుదలైన ఈ సినిమా తొలి రోజు నుంచే పాజిటివ్ టాక్ తో దూసుకుపోతోంది. షారుఖ్ ఖాన్ డున్కీ సినిమాతో క్లాష్ ఉన్నప్పటికీ బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపించింది. మొదటి రోజే సలార్ సినిమా నూట డెబ్బై ఎనిమిది కోట్లకు పైగా వసూలు చేయగా మొదటి ఆరు రోజుల్లోనే ఐదు వందల కోట్ల క్లబ్లో చేరింది. ఆ తరువాత కూడా తన హవా కొనసాగిస్తూ మొదటి పది రోజుల్లోనే ఆరు వందల కోట్ల క్లబ్కు చేరింది. సినిమా మొదటి పదమూడు రోజుల్లోనే ఆరు వందల యాభై కోట్లను దాటేయగా పద్నాలుగవ రోజు సినిమా బాక్సాఫీస్ వద్ద తొమ్మిది పాయింట్ రెండు కోట్లను వసూలు చేయగా పదిహేనవ రోజు ఎనిమిది కోట్లు, పదహారవ రోజు తొమ్మిది పాయింట్ ఎనిమిది కోట్లు వసూలు చేసింది. పదిహేనవ రోజు కలెక్షన్స్ తో పోల్చితే పదహారవ రోజు సినిమా కలెక్షన్స్ భారీగా పెరిగాయి. సినిమా మొదటి పదహారు రోజుల్లో ఆరు వందల డెబ్బై ఎనిమిది కోట్లు వసూలు చేసింది. సలార్ సినిమా ఏడు వందల కోట్ల గ్రాస్ మార్కుకు అతి చేరువలో ఉంది. సలార్ సినిమా మొదటి పదిహేడు రోజులను విజయవంతంగా పూర్తి చేసుకుని పద్దెనిమిదవ రోజులోకి అడుగుపెట్టింది. పద్దెనిమిదవ రోజు కూడా బాక్సాఫీస్ వద్ద ఊచకోత కోస్తోంది. ప్రభాస్ తన మాస్ రేంజ్ ఏంటో సలార్ సినిమాతో చూపించాడు. సలార్ దెబ్బకు బాక్సాఫీస్ పునాదులు కదిలిపోతున్నాయి. ప్రభాస్ కటౌట్ ను పర్ఫెక్ట్ గా వాడుకుంటూ ప్రశాంత్ నీల్ సలార్ సినిమాతో బాక్సాఫీస్ వద్ద రికార్డుల మోత మోగిస్తున్నాడు. ప్రభాస్ హీరోగా నటించిన సలార్ సినిమా మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.